గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ నెల 20వ తారీఖున ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఉపాధి కూలీలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు అన్ని రాష్ట్రాలకి ఈరోజు అజామాయిషి ఉండేది. ఈరోజు కొత్తగా యాప్లు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకోవడం అటువంటిది జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకి కొలతలు ఇవ్వడం, బలవంతంగా పని చేయించడం, వాళ్ళ చేత నిర్బంధంగా మానసికంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఉపాధి హామీ చట్టాన్ని 1,00,000 కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ చట్టాన్ని ఈరోజు 62,000 కోట్లకి తగ్గించేటువంటి జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకు బకాయిలటువంటి సక్రమంగా చెల్లించట్లేదు, మెటీరియల్ ఛార్జీ సక్రమంగా చెల్లించట్లేదు. ఈరోజు ఉపాధి కూలీలకు రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా అంగన్వాడీ బిల్డింగ్లు, సచివాలయాలు, అదేవిధంగా సీసీ రోడ్లు, ప్రహరీ గోడలు అనేకటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది. చేసినటువంటి డబ్బులు కూడా ఈరోజు వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించట్లేదు. ఈరోజు వీఆర్పీలు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఉపాధిలో పనిచేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4 నెలల నుంచి జీతాలు లేనటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టం ఈరోజు చేయబడినటువంటి బలవంతంగా ఈరోజు రుద్దటువంటి సరైనది కాదు. ప్రతి 15 రోజులకి ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పేసి కూలీలకు ఆదుకుంటామని చెప్పేసి చెప్పింది. కానీ ఇవన్నీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకని ప్రతి 15 రోజులకి బిల్లులు చెల్లించాలి. అదేవిధంగా ప్రమాద శాస్త్రం ఇక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళకి 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. తట్టా, గుణపం, పారా, మంచినీళ్ళకి సమ్మర్ అలవెన్స్ డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పేసిప్పులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధి కూలీలు సోమరపోతులు కాదు. ఉపాధి కూలీలు అనేటువంటి వాళ్ళు మీ పీక పట్టుకుంటారు. రానున్న రోజుల్లోనే కోటాను కోట్ల మంది ఈరోజు ఉపాధి కూలీలు పనిచేస్తూ ఉన్నారు. అటువంటి కూలీలకి ఈరోజు కడుపులు కొట్టి, వాళ్ళ పొట్టలు కొట్టి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. 8 వారాల నుంచి, 2 నెలల నుంచి బిల్లులు సక్రమంగా వచ్చినటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు లేదు. అందుకని ఉపాధి కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుండ్రు, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అందుకని ఉపాధి కూలీలు లేవు, ఈరోజు ఉద్యోగులకు జీతాలు లేవనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించి వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాల ఎలవెన్సులు ఇచ్చి కూలీల చేత సక్రమంగా పనిచేయించాలి. ఆ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే ఉపాధి కూలీల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని సక్రమంగా అమలు చేసి ఈరోజు 1,00,000 కోట్ల బడ్జెట్కి ప్రభుత్వం పెంచి కూలీలకి 600 రూపాయలు రోజు కూలి ఇవ్వాలి, 200 రోజులు పనులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.
రేయ్, నువ్వు నవ్వితే వచ్చిరా నువ్వు. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుంటాం. ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుంటాం. సమ్మర్ అలవెన్స్, మంచినీళ్ళు, తట్టా గుణపం పార డబ్బులు ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్, తట్టా గుణపం పార డబ్బులు ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్, తట్టా గుణపం పార డబ్బులు ఇవ్వాలి. సమ్మర్ అలవెన్స్, తట్టా గుణపం పార డబ్బులు ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి. 2 నెలల నుంచి చెల్లించిన బకాయిలు వెంటనే చెల్లించాలి. 2 నెలలుగా చెల్లించిన బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి కూలీలు పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. తట్టా గుణపం పారా మంచినీళ్ళ డబ్బులు ఇవ్వాలి. తట్టా గుణపం పారా మంచినీళ్ళ డబ్బులు ఇవ్వాలి. గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. బడ్జెట్లో 1,00,000 కోట్లు ఇవ్వాలి. బడ్జెట్లో 1,00,000 కోట్లు ఇవ్వాలి. ఉపాధి హామీ బకాయిలు వెంటనే చెల్లించాలి. పవన్ కళ్యాణ్ బాబు, మా బకాయిలు వెంటనే ఇవ్వండి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే ఇవ్వండి. నరేంద్ర మోడీ బాబు, మా బకాయిలు వెంటనే చెల్లించాలి. 20వ తారీఖున దేశవ్యాప్తంగా ఉపాధి కూలీల బంద్ను జయప్రదం చేయాలి. ఉపాధి కూలీలు దేశవ్యాప్త బంద్ను జయప్రదం చేయాలి. ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా బంద్ను జయప్రదం చేయాలి. ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా బంద్ను జయప్రదం చేయాలి. చేయాలి. ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్త బంద్ను జయప్రదం చేయండి. ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా బంద్ను జయప్రదం చేయండి. ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా చేస్తున్న బంద్ను జయప్రదం చేయాలి. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి. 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 చెయ్యాలి. ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్త బంద్ను జయప్రదం చేయండి. ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా బంద్ను జయప్రదం చేయండి. ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా చేస్తున్న బంద్ను జయప్రదం చేయాలి. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి. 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 గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ నెల 20వ తారీఖున ఉపాధి కూలీలు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఉపాధి కూలీలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు అన్ని రాష్ట్రాలకి ఈరోజు అజామాయిషి ఉండేది. ఈరోజు కొత్తగా యాప్లు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకోవడం అటువంటిది జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకి కొలతలు ఇవ్వడం, బలవంతంగా పని చేయించడం, వాళ్ళ చేత నిర్బంధంగా మానసికంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఉపాధి హామీ చట్టాన్ని 1,00,000 కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ చట్టాన్ని ఈరోజు 62,000 కోట్లకి తగ్గించేటువంటి జరిగింది. దీనివల్ల ఉపాధి కూలీలకు బకాయిలటువంటి సక్రమంగా చెల్లించట్లేదు, మెటీరియల్ ఛార్జీ సక్రమంగా చెల్లించట్లేదు. ఈరోజు ఉపాధి కూలీలకు రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా అంగన్వాడీ బిల్డింగ్లు, సచివాలయాలు, అదేవిధంగా సీసీ రోడ్లు, ప్రహరీ గోడలు అనేకటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది. చేసినటువంటి డబ్బులు కూడా ఈరోజు వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించట్లేదు. ఈరోజు విఆర్పీలు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఉపాధిలో పనిచేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4 నెలల నుంచి జీతాలు లేనటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టం ఈరోజు చేయబడినటువంటి బలవంతంగా ఈరోజు రుద్దడం సరైనది కాదు. ప్రతి 15 రోజులకి ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పేసి కూలీలకు ఆదుకుంటామని చెప్పేసి చెప్పింది. కానీ ఇవన్నీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకని ప్రతి 15 రోజులకి బిల్లులు చెల్లించాలి. అదేవిధంగా ప్రమాద శాస్త్రం ఇక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళకి 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. తట్టా, గుణపం, పారా, మంచినీళ్ళకి సమ్మర్ అలవెన్స్ డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పేసిప్పులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధి కూలీలు సోమరపోతులు కాదు. ఉపాధి కూలీలు అనేటువంటి వాళ్ళు మీ పీక పట్టుకుంటారు. రానున్న రోజుల్లోనే కోటాను కోట్ల మంది ఈరోజు ఉపాధి కూలీలు పనిచేస్తూ ఉన్నారు. అటువంటి కూలీలకి ఈరోజు కడుపులు కొట్టి, వాళ్ళ పొట్టలు కొట్టి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. 8 వారాల నుంచి, 2 నెలల నుంచి బిల్లులు సక్రమంగా వచ్చినటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు లేదు. అందుకని ఉపాధి కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుండ్రు, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అందుకని ఉపాధి కూలీలు లేవు, ఈరోజు ఉద్యోగులకు జీతాలు లేవనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించి వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాల ఎలవెన్సులు ఇచ్చి కూలీల చేత సక్రమంగా పనిచేయించాలి. ఆ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే ఉపాధి కూలీల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని సక్రమంగా అమలు చేసి ఈరోజు 1,00,000 కోట్ల బడ్జెట్కి ప్రభుత్వం పెంచి కూలీలకి 600 రూపాయలు రోజు కూలి ఇవ్వాలి, 200 రోజులు పనులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.